Palvancha మండలం పరిధిలోని ఏజెన్సీ ప్రాంతంలో నిర్మితమవుతున్న కిన్నెరసాని వంతెన నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని ఉమ్మడి ఖమ్మం భద్రాద్రి జిల్లాల డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు.
అయితే పట్టా భూములు అటు భూములు రైట్ సైడ్ మొత్తం వేరే
ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ పాల్వంచ మండల పరిధిలోని కిన్నెరసాని వంతెనకు అనుసంధానంగా పూర్తిగా ఏజెన్సీ ప్రాంతంలో 13 గ్రామ పంచాయతీల పరిధిలోని 26 గ్రామాలున్నాయని, తీవ్ర వర్షభం వలన రాకపోకలు నిలిచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు.
బోటు ఉండదు సార్, బోటు. నమస్తే.
ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ బరిపటి వాసుదేవరావు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల అధ్యక్షులు కొండం వెంకన్న, కాంగ్రెస్ నాయకులు why Venkateswarlu, Kaparthi Venkatachari, Paidipalli Mahesh, Undeti Shantivardhan, Prasad, Budgam Nageswararao, Boppisetti Rajesh, Meliga Maheswararao, Naredla Veeranna, Budgam Mallikarjun, Bobbisetti Pichaiah, Koram Venkateswarlu, Tati Santi, SK Sunny, Chandu, Sai, Bandi Nagaraju తదితరులు పాల్గొన్నారు.
మరి ఎట్లా ఎస్టిమేట్ ఎట్లా చేశారు సార్? అప్రోచ్ లేకుండా ఎస్టిమేట్ ఎట్లా చేశారు?
భద్రాచలం వెళ్తాం, భద్రాచలం.
కరెక్టే సార్. కాదు, మొత్తం అన్ని పెట్టుకొని అప్రోచ్ లేకుండా ఇంకెట్లా ఇది అవుతుంది? మధ్యలో చేసిన అప్రోచ్ లేకుండా ఏ విధంగా?
చేసిన జిఎస్పీ.
కనీసం ఇప్పుడు 2 వీలర్స్ 3 వీలర్స్ నడిచే విధంగా చేయండి. ఇప్పుడు ఈ రైలు సీజన్ వరకు ఇప్పుడు అది ఆ కాంట్రాక్టర్తో మాట్లాడాం, శ్రీనివాస్ రెడ్డితోనే. మాకేమి ఈ అప్రోచ్ లేవు సార్, అవి లేవు ఇవి లేవు అంటాడు ఆయన. ఒకసారి మాట్లాడండి, మాట్లాడేసి అది అయ్యేటట్లు చేయండి. అది ఇబ్బంది పడుతుండ్రు ఇక్కడ జనాలు. ఇప్పుడు అన్నీ గేట్లు ఎత్తేసే ఉన్నాయి. మేము వచ్చాము, గేట్లన్నీ ఎత్తేస్తున్నాయి, జనాలు ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. ముత్తయ్య గారు మాట్లాడుతారు, ఒకసారి మాట్లాడండి మీరు.
ఇక నమస్తే అండి. సార్ దీనికి ఇటుపక్క అటుపక్క జిఎస్పీ లేకపోతే వెట్ మిక్స్ పోయమన్నాడు సార్. టూ వీలర్స్ కూడా జారిపోతుంది, ఇంటి మీద రావడం ఇబ్బంది అవుతుంది. ఓపెన్ చేసి లేకపోతే సుమారుగా 15-20 కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. దారిలో మిగతా వాగులు కూడా పొంగుతున్నాయి. ద్వీపంలాగా అయిపోయింది సార్, ఎటు పోయింది కావట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లు కానీ గర్భిణీ స్త్రీలు మిగతా వాళ్ళు రోజువారీ కూలీలకి కూడా ఇక్కడ నుంచి వెళ్తుంటారు.
అందరికి ఇబ్బంది అవుతుంది. ఊళ్ళందరూ గొడవ చేస్తున్నారు. వాళ్ళందరూ వచ్చి పాల్వంచ వచ్చి ధర్నా చేద్దామని వస్తున్నారు. మీ అందరూ మా జనాలతో ఇక్కడే ఉన్నాం ఇప్పుడు. అదే సార్, ఇంతమంది చేశారు, లేకపోతే నన్ను చేయమంటారా చేస్తా నేను.
లైన్ అక్కడ లైన్ దగ్గర నిలబడి ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ లైన్ దగ్గర
ఈ గారు మీరు డబ్బులు వచ్చాక ఈయన మట్టి తోలమంటే తోలిచ్చేస్తాను.
లైన్ దగ్గర అక్కడ.
రోడ్డు అట్టయినా పర్వాలేదు, నేను తోలిచ్చేది పని చేస్తే నడుస్తుంది కదా ముందు. నాకు లాభం గురించి కాదు, మా ఊరికి ఉపయోగపడాలని. మరి అట్లా చూడమంటారు సార్, ఆయనకి ఆయన ఇబ్బంది అనుకుంటే చెప్పండి, నేను తోలిస్తాను. ఈ సంవత్సరం దీని మీద నడవకపోతే మాత్రం మాకు ఇబ్బంది లేదు. కనీసం 2 వీలర్స్ 3 వీలర్స్ అని వెళ్ళాలి, కార్లు వెళ్ళాలి. అది లారీలే పోనీయం కానీ ఏమండి ఒరిపించింది సార్. ఇలా వచ్చి ఒరిపే ఉంది, బాగానే ఉంది. అలా ఏ అందరూ మీ దగ్గర రావాలని తయారై వస్తున్నారు మా ఊరు వాళ్ళందరూ.
సరే మాట్లాడండి.